హాయ్ ఫ్రెండ్స్, మొదటిసారి my hub channel video ఇచ్చిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే, సో డివిజనల్ బెంచ్లో రేపు కేసు గ్రూప్ వన్ కేసు ఏదైతే ఉన్నదో సో అవి వాదనలు అయితే జరుగుతుందండి. సో ఫస్ట్ స్టార్టింగే ఆ సీరియల్ నెంబర్ వన్కే నెంబర్ one K ఈ యొక్క కేసు అయితే హియరింగ్ ఉండబోతుందండి. Telangana public service commission versus Paramesh Matta మధ్య ఈ యొక్క కేసు మధ్య జరుగుతున్నటువంటి వాదనలు ఇక్కడ చూడొచ్చు సార్. కేసు డీటెయిల్స్ కనుక చూసుకున్నట్లయితే W A by one zero double six by two two zero two five. So ఈ కేసు అనేది dispense with petitions I A two two thousand twenty five. ఆ విషయం ఏంటిదంటే, మనకు రీసెంట్గా గ్రూప్ వన్ సింగిల్ బెంచ్ ఇచ్చినటువంటి తీర్పు ఏదైతే ఉన్నదో దాన్ని సవాల్ చేస్తూ టీజీపీఎస్సీ డివిజనల్ బెంచ్కి అయితే ఆశ్రయించడం జరిగింది sir. So two through two three days బ్యాకే ఈ యొక్క టీజీపీఎస్సీ డివిజనల్ బెంచ్లో కేసు వేయడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి వాదనలు అయితే రేపు రాబోతుందండి. సో మార్నింగే దీనికి సంబంధించినటువంటి వాదనలు అయితే రాబోతుంది. ఈ డివిజనల్ బెంచ్ ఇచ్చేటటువంటి తీర్పుపైనే ఇప్పుడు గ్రూప్ వన్ యొక్క భవిష్యత్తు అయితే ఆధారపడిందండి. ఎందుకంటే ఇప్పటికే చాలామంది ఆ గ్రూప్ వన్ సంబంధించినటువంటి విషయంలో సో మానసికంగా అభ్యర్థులు మానసికంగా ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే దాదాపుగా రెండు వేల ఇరవై రెండు నుంచి వచ్చినటువంటి ఈ యొక్క గ్రూప్ వన్ కేసు ఇప్పటికి కూడా ఈ అనేక సార్లు కూడా కోర్టులు మెక్కు మెట్లకు ఎక్కడమే తప్ప దీనికి సంబంధించినటువంటి పరిష్కారం అయితే రాలేదు. అయితే విషయానికి వస్తే ఇప్పుడు ప్రత్యేకంగా ఇక్కడ గ్రూప్ వన్ సంబంధించినటువంటి వివాదము ఏ రాష్ట్రంలో కూడా అంతగా కనబడలేదండి. ఒక మూడు సార్లు రద్దవ్వడం అంటే మామూలు విషయం కాదు. సో దీంతో మనకు పబ్లిక్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ యొక్క ట్రాన్స్పరెన్సీ అదేవిధంగా ఇంటిగ్రిటీ లోపించిందనేసి ఫస్ట్ కోర్టే ఫస్ట్ సింగిల్ బెంచ్ యొక్క తీర్పును కూడా చూసి ఉన్నాం. సో ఈ నేపథ్యంలో రేపు డివిజనల్ బెంచ్ ఏం తీర్పు ఇవ్వబోతుంది, డివిజనల్ బెంచ్ ఇచ్చే తీర్పు బట్టి మరి గ్రూప్ వన్ భవిష్యత్తు ఉండబోతుంది. In case of divisional bench కనుక మరి పాజిటివ్గా టీజీపీఎస్సికి ఇస్తే మరి నెక్స్ట్ సుప్రీంకోర్టుకు వెళ్తారా లేదా అన్నదానిపైన కూడా ఒక చర్చనీయాంశంగా మారిపోయింది. ఎందుకంటే జివో నెంబర్ ట్వంటీ నైన్ అంశం ఏంటిదంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అభ్యర్థులకు అన్యాయం జరిగిందనేసి విద్యార్థులు అశోక్ నగర్, దిల్సుఖ్ నగర్లో చాలామంది ఆందోళన చేశారండి ఆ రోజు. అయినా సరే ప్రభుత్వం వినకుండా ఖచ్చితంగా ఎగ్జామ్స్ నిర్వహించాలన్న ఉద్దేశంతో పట్టుబడి మరీ ఎగ్జామ్ నిర్వహించింది. ఈ నేపథ్యంలో ఎగ్జామ్ నిర్వహించిన తర్వాత కూడా అది సక్రమంగా పాటించలేదు. సో దీనికి అనుగుణంగా మరి హైకోర్టు దీనికి సంబంధించినటువంటి కేసెస్ను అది మొత్తము ఏదైతే ఎగ్జామ్ను హైకోర్టు మళ్ళీ నిర్వహించాలి అనేసి ఫలితాన్ని రద్దు చేయడం జరిగింది సార్. సో మొత్తానికైతే తెలంగాణలో అసలు ఈ గ్రూప్ వన్ సంబంధించినటువంటి విషయంపై చాలామంది అభ్యర్థులకు ఒక ఆందోళనకరంగా మారిపోయింది అసలు గ్రూప్ వన్ అంటేనే. ఎందుకంటే మన రాష్ట్రంలో అత్యున్నతమైనటువంటి పోస్టులను ఎట్లా నిర్వహించాలండి? సో యూపీఎస్సీ చూడండి, ప్రతి ఇయర్ ప్రతి ఎగ్జామ్ సంబంధించినటువంటి డేట్ ఇచ్చి ప్రతి సంవత్సరం కూడా మంచి రిక్రూట్మెంట్ చేస్తుంది. అలాంటిది మన పబ్లిక్ సర్వీస్ కమిషన్కి సంబంధించినటువంటి రెండుసార్లు రద్దయినా కూడా మరి ఇంత ఘనంగా మరి ఎట్లా మీరు పారదర్శకంగా నిర్వహించలేదన్న దానిపై కోర్టులు మెట్టికాయలు కొట్టింది. సో మీరు ఇంకా మీరు పంతానికి పోకుండా ఖచ్చితంగా మళ్ళీ ప్రిలిమ్స్ ఎగ్జామ్స్ నిర్వహించి సో విద్యార్థులకు న్యాయం చేకూర్చాలనేసి కోరుకుంటున్నామండి. ఇది ఈరోజు సంబంధించినటువంటి వీడియో అప్డేట్. సో వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకొకటి చాలామంది స్టూడెంట్స్ అడుగుతున్నారు, సార్ ఢిల్లీ పోలీస్ కానిస్టేబుల్ సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ వచ్చిందా లేదా అనేసి. వచ్చింది సార్, అప్లై చేసుకోండి. దాదాపుగా ఏడు వేల పైగా పోస్టులతో నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది సార్. సో ఎవరైనా ఎలిజిబుల్ తెలంగాణ అభ్యర్థులు కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు సార్. దాదాపుగా నాలుగు వేల పోస్టులు దాకా మేల్స్కి ఉంటే మూడు వేల పోస్టుల దాకా ఫిమేల్స్కి ఉన్నాయండి. ఖచ్చితంగా అప్లై చేసుకోండి. ఇది ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్. Thank you friends.